అందరికీ నమస్తే అండి. చాలా అరుదైనటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మన కళ్ళ ముందు ఇవాళ పుస్తక పఠనం అనేది క్రమంగా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి. సాహిత్యం యొక్క విలువ నానాటికి మన తరాలు మర్చిపోతున్నటువంటి సిచ్యువేషన్ను కూడా చూస్తున్నాం. కానీ కొన్ని వందల వేల సంవత్సరాలుగా సాహిత్యంతోనే మన చరిత్ర ముడిపడి ఉంది. భవిష్యత్ తరాలకు ప్రస్తుత తరాలు సాధించినటువంటి గొప్ప విశేషాలు తెలియాలన్నా అవి ఖచ్చితంగా సాహిత్య రూపంలో భద్రపరిస్తేనే వచ్చే తరాలు కూడా వాటి యొక్క విశిష్టతను తెలుసుకునే అవకాశం ఉంటుంది. పుస్తక పఠనం తగ్గిపోవడం, సాహిత్యం మీద మక్కువ అనేది యువతరానికి తగ్గిపోవడం అనేది క్రమంగా మనం చూస్తున్నాం. కానీ గత కాలంలో చరిత్రలో ఏ స్థాయి ప్రాధాన్యతను ముఖ్యంగా సాహిత్యానికి ఇచ్చేవారు అనే విశేషాలను అర్థం చేసుకోవడానికి ప్రస్తుతం మనం చూడబోయే ఈ ఉదాహరణ అనేది ఎంతో గొప్పగా దోహదం చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పుస్తకాన్ని చూస్తే గోల్డ్ కోటెడ్ ఎడ్జెస్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతున్నాం పూర్తిగా. అంటే ఈ పుస్తకంలో ఉన్నటువంటి అక్షరాలు పేజీలు పాడవకుండా ఉండడానికి ఏ స్థాయిలో వారు గోల్డ్ని వినియోగించారు అంటే ఈ ఎడ్జెస్ అనేవి ఎప్పుడూ కూడా పాడైపోతాయి. అటువంటి ఎడ్జెస్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి నేరుగా గోల్డ్ని మనం చూసినట్లయితే ఎలా షైన్ అవుతుందో మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ఇక్కడ ఈ విధంగా ప్రత్యక్షంగా బంగారాన్ని, అంటే ఒక పుస్తకంలో ఉండేటువంటి సాహిత్య సంపద అనేది బంగారం కంటే, స్వర్ణం కంటే విలువైనది అని చెప్పడాన్ని మనం ఈ పుస్తకాల్లో వెనక ఉన్నటువంటి ఉద్దేశం. ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న V.S Krishna లైబ్రరీలో 2600 తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. సుమారు 8 భాషలకు చెందినటువంటి తాళపత్ర గ్రంథాలను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఈ తాళపత్ర గ్రంథాల మీద ఉన్నటువంటి అక్షరాలను మనం చదవాలంటే ఈ విధంగా భూతద్దాన్ని పెట్టి సుమారు 2600 తాళపత్ర గ్రంథాలను వీరు ఇక్కడ పరిరక్షించారంటే వాటికి మెయింటైన్ చేయడానికి ప్రతి ఏడాది కూడా వాటిని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తల మధ్య మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీటిని ఒక ప్రత్యేకమైన గదిలో V.S Krishna లైబ్రరీలో భద్రపరుస్తూ ఉంటారు. ఇటువంటి అరుదైన విశేషాలన్నీ కూడా గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా V.S Krishna library అనేది అందుబాటులోకి తీసుకురాగలిగింది. అంతేకాదు, తాళపత్ర గ్రంథాల తర్వాత మనం చూసినట్లయితే మనుస్క్రిప్ట్స్ను కూడా మనం చూడగలుగుతున్నాం. మరోవైపు రాతి మీద శాసనాలు మనం ప్రతి ఒక్కరం కూడా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కానీ ఆ శాసనాలను భద్రపరచడానికి ఈ విధంగా ప్రత్యేకమైన పేపర్స్ మీద కెమికల్స్ ఆధారంగా చేసుకుని రాతి మీద ఉన్నటువంటి శాసనాలను వీటి మీద ముద్రపరుస్తారు, వీటిని కూడా సంరక్షిస్తూ ఉంటారు. ఇలాగా మనం గతంలో ఎన్నడూ చూడని విశేషాలన్నీ కూడా V.S Krishna లైబ్రరీలో ఇలా అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇక్కడ మనం ఒక్కసారి చూసినట్లయితే 10వ శతాబ్దానికి చెందినటువంటి శాసనం అండి ఇది. అంటే ఎంత అరుదైనటువంటి విశేషాలు అన్నమాట. ఇక్కడ తాళపత్ర గ్రంథాలు చూసినా కూడా రామాయణం, మహాభారతం, ఆంధ్ర మహాభారతం ఇలాంటి అద్భుతమైన విశేషాలన్నీ ఈ తాళపత్ర గ్రంథాలు శాసనాల ద్వారా మన కళ్ళ ముందు ఉంచుతున్నటువంటి తీరేదైతే ఉందో ఇది ఖచ్చితంగా వచ్చే తరానికి రానున్న రోజులకు యువత ఏ విధంగా ఈ సాహిత్య సంపద మీద ఆసక్తిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నాం, ఈ సిబ్బంది అందరూ కూడా ఎనలేని సేవలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చే వారికి పుస్తక పఠనం మీద మక్కువ పెంచేటువంటి ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు. వీరి కృషిని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించాలి. వారి కృషి సత్ఫలితాలను ఇవ్వాలంటే, వారి కృషి ఫలప్రదం కావాలంటే ఖచ్చితంగా మనలో ప్రతి ఒక్కరూ కూడా పుస్తక పఠనం మీద మక్కువ పెంచుకోవాలి, పుస్తక పఠనం మీద ఆసక్తిని కనబరచాలి. సో ప్రతి ఒక్కరూ కూడా V.S Krishna library Visakhapatnam Andhra యూనివర్సిటీలో అందుబాటులో ఉంది. ఇటువంటి విషయాల మీద ఆసక్తి ఉన్నట్లయితే, మీకు ఇటువంటి సాహిత్య సంపద గురించి విశేషాలను తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ లైబ్రరీని విజిట్ చేయొచ్చు. Thank you. Camera person బాలుతో అనిల్, జనగళం న్యూస్.